ప్రపంచంలో ఎక్కువ మంది ప్రజలు సాఫ్ట్వేర్ రంగంలోనే పనిచేస్తున్నారు. ఒకప్పుడు సాఫ్ట్వేర్ లేని కాలంలో అందరూ ఏ వృత్తిలో పనిచేసేవారు? ఇప్పుడు మనం మన రూట్స్కి తిరిగి వెళ్ళాలా? మన మూలాలైన వృత్తులను చూసుకోవడం మంచిదా, సురక్షితమా అని ఆలోచిద్దాం. సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగులను మైక్రో మేనేజ్మెంట్ చేసేవాళ్ళు నిజంగా ఒక మెంటల్ ఆర్ సైకలాజికల్ డిసార్డర్ ఉన్న వాళ్ళు అనుకుంటా. Welcome to Reel Insights podcast. I T recession అంటే IT రంగంలో ఆర్థికంగా కష్టాలు వచ్చే సమయం. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా IT కంపెనీలు డబ్బు తగ్గుతున్నాయి, కొత్త పనులు తక్కువగా వస్తున్నాయి. దీనివల్ల కంపెనీలు ఖర్చులు తగ్గించేందుకు ప్రయత్నిస్తున్నాయి. దీనితో ఉద్యోగులను తగ్గించడం, జీతాలు తగ్గించడం లేదా ఎక్కువ పని ఒత్తిడితో చేయించడం జరుగుతుంది. ఈ సమయంలో మేనేజర్లు భయపడతారు. వాళ్ళు తమ టీంను ఎక్కువగా చూసుకోవాలని భావిస్తారు. ఇది మనకు ఒత్తిడిని ఇస్తుంది. ఈ పరిస్థితిని మనం మైక్రో మేనేజ్మెంట్ అంటాం. మైక్రో మేనేజ్మెంట్ అంటే మీ బాస్ మీ పనిని చాలా దగ్గర నుంచి చూసి ప్రతి చిన్న విషయంలో కదలడం. ఉదాహరణకు మీరు కంప్యూటర్లో కోడ్ రాస్తున్నప్పుడు ఆయన ఇది సరైందా, ఇంకా మార్చు అని చెప్పడం, లేదా మీరు రిపోర్ట్ రాస్తే ఇది మంచిది కాదు, మళ్ళీ రాయి అని చెప్పి ఇబ్బంది పెట్టడం. ఇది మనకు చాలా బాధ కలిగిస్తుంది. ఎందుకంటే ఈ విధంగా చూసుకుంటే మన ఉత్సాహం తగ్గిపోతుంది, మనం సృజనాత్మకంగా పని చేయలేకపోతాం. దీనివల్ల మన ఆనందం పోతుంది. సో ఈ ప్రశ్నను ఆలోచించండి, మీ బాస్ మైక్రో మేనేజ్మెంట్తో మీ ఉత్సాహాన్ని చంపేస్తున్నాడా? ఈ సమస్య ప్రపంచమంతా ఉంది. భారతదేశంలో బెంగళూరు, హైదరాబాద్లోని IT ఉద్యోగులు, అమెరికా, యూరోప్లలోని టెక్ ఉద్యోగులు కూడా ఈ ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. IT recession వల్ల మేనేజర్లు తమ టీంపై ఎక్కువ ఒత్తిడి పెడతారు. వాళ్ళు భయపడతారు, కానీ ఆ భయాన్ని మనకు ఇబ్బందిగా మార్చేస్తారు. దీనివల్ల ఉద్యోగులు బాధపడతారు. కొంతమంది ఉద్యోగం వదిలేస్తున్నారు. ఇది చాలా పెద్ద సమస్య అయింది. మన హృదయం బాధపడకూడదు కదా. ఇక్కడ ఏఐ మనకు బాగా సహాయం చేసే అవకాశం ఉంది. ఏఐ సాధనాలు మేనేజర్ల ఒత్తిడిని తగ్గించి మన పనిని సులభం చేస్తాయి. IT recession మరియు మైక్రో మేనేజ్మెంట్ నుండి బయటపడేందుకు కొన్ని సులభమైన ఆలోచనలు కొన్ని చూద్దాం. ఫస్ట్, AI టూల్స్ నేర్చుకోండి. మీ పనిని సులభం చేయండి. దీనివల్ల మీ బాస్ మీపై ఒత్తిడి అది తగ్గిపోతుంది. AI టూల్స్ వాడటం మొదలు పెట్టండి. Relieve the stress from your mind. So finally నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, IT recession మరియు మైక్రో మేనేజ్మెంట్ నుండి బయటపడడం మన చేతిలోనే ఉంది. ఏఐ సాధనాలు మనకు బాగా సహాయపడతాయి, కానీ మనం కూడా ధైర్యంగా ఉండాలి. మీ బాస్ మీ ఉత్సాహాన్ని చంపకుండా మీరు ఆ సమయాన్ని మార్చుకోండి. ఈ రోజు నుంచి ఏఐని మీ సహాయకుడిగా, కో పైలట్గా చేసుకోండి మరియు సంతోషంగా పనిచేయండి. ఎంత గట్టిగా ఉన్నా మనం గెలుస్తాం. ఈ పాడ్కాస్ట్ మీకు ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. Please like, share and subscribe to my channel. Thank you.